క్రిస్మస్ పండుగ అనగానే ఒక పొడవాటి చెట్టును మెరిసే విధంగా అలంకరించి ఇంటి దగ్గర, చర్చిల ముందు, అనేక వ్యాపార కేంద్రాల దగ్గర ఆకర్షణీయంగా ఉంచుతారు. క్రిస్మస్ పండుగ సమయంలో మాత్రమే ఈ చెట్టు ఎందుకు కనబడుతుంది? క్రిస్మస్ వాతావరణంలోకి ఈ చెట్టు, కొవ్వొత్తులు ఎలా ప్రవేశించాయి అనే విషయాన్ని ఈ వీడియోలో చూద్దాం. క్రైస్తవ సమాజంలోకి క్రిస్మస్ చెట్టు వాడే పద్ధతి జర్మన్ ఆచారం నుండి వచ్చింది. జర్మన్ దేశపు వారే మొదటిగా క్రిస్మస్ చెట్టు అలంకరణ ప్రవేశపెట్టారు. 16వ శతాబ్దం నాటి భక్తిభావం కలిగిన క్రైస్తవులు పిరమిడ్ ఆకారంలో చెట్టు తయారు చేసి అది కాంతులు ఇచ్చే విధంగా కనబడడానికి కొవ్వొత్తులతో అలంకరించేవారు. జర్మనీకి చెందిన లూథరన్ వారి నుండి క్రిస్మస్ చెట్టును అలంకరించే పద్ధతి వచ్చినట్లు చరిత్ర చెబుతుంది. సంఘ సంస్కర్తగా పిలువబడే మార్టిన్ లూథర్ కూడా ఒక జర్మన్ దేశపు పౌరుడు. మార్టిన్ లూథర్ క్రిస్మస్ సమయంలో ఇంటికి నడుస్తూ వెళ్తున్నాడు. మార్గం మధ్యలో చెట్ల మధ్య కనబడుతున్న నక్షత్రాలను అందంగా ప్రకాశించడం చూసి ఆశ్చర్యపడ్డాడు. ఆ ఆశ్చర్యంలో బెత్లెహేము ప్రాంతంలో జరిగిన చరిత్రను జ్ఞాపకం చేసుకున్నాడు. యేసుక్రీస్తు పుట్టినప్పుడు కూడా బెత్లెహేము ప్రాంతంలో ఆకాశం నక్షత్రాలతో మెరుస్తూ ఉంది. మార్టిన్ లూథర్ ఈ చరిత్ర తన పిల్లలకు జ్ఞాపకం చేయాలి అని తనకు ముఖ్యమైన గదిలో ఒక చెట్టు ఉంచి దానిని కొవ్వొత్తులతో వెలుగుతున్నట్టు అలంకరించాడు. మార్టిన్ లూథర్ క్రిస్మస్ చెట్టు వాడడానికి గల భావం ఏంటనగా, ఒక చెట్టులోని పచ్చదనంలో మార్పు లేనట్టు దేవుని ప్రేమలో కూడా మార్పు ఉండదు. చలికాలంలో మొక్కల పచ్చదనాన్ని దేవుని పట్ల ఉండే విశ్వాసంతో పోల్చాడు. చెట్టుకు కొవ్వొత్తులకు గల అర్థం యేసుక్రీస్తు లోకానికి వెలుగు అనే విషయం జ్ఞాపకం చేస్తుంది. ఈ విషయాలు తన కుటుంబంతో పంచుకోవడానికి ఈ చెట్టును అలంకరించే విధానం జర్మన్ ప్రజలకు అలవాటైంది. డిసెంబర్ 6వ తేదీని శాంటాక్లాస్గా పిలువబడే సెయింట్ నికోలస్ జ్ఞాపకార్థంగా క్రిస్మస్ ఈవ్ సమయంలో బహుమతులు కూడా పంచిపెట్టేవాడు. మార్టిన్ లూథర్ కంటే ముందు ఈ క్రిస్మస్ చెట్టును జర్మన్ దేశంలో వేరే విధంగా అలంకరించేవారు. 1605లో రాయబడిన ఒక జర్మన్ మనుస్క్రిప్ట్లో ఇలా ఉంది: వారు ఇళ్ల దగ్గర, పార్లర్స్ దగ్గర ఫిర్ చెట్టును ఉంచేవారు. చెట్లకు రంగుల కాగితాలను, ఆపిల్స్ను, గులాబీలను సేకరించి ఆ చెట్టుకు వేలాడదీశారు. కొంతమంది ఆభరణాలతో ఆ చెట్టును అలంకరించేవారు. స్వీట్స్ను ఆ చెట్టు దగ్గర ఉంచేవారు. ఇదే మొదటి క్రిస్మస్ చెట్టు అలంకరించబడిన పద్ధతి. ఫిర్ చెట్లను మనం చూసే ఉంటాము. అవి ఈ విధంగా పొడవుగా ఉంటాయి. ఆ చెట్ల అలంకరణ వెనుక ఉన్న అర్థం ఏంటంటే, గులాబీలు కన్య మరియకు గుర్తు, యాపిల్స్ జీవవృక్ష ఫలానికి గుర్తు, స్వీట్స్ ఆనందానికి గుర్తు. 18వ శతాబ్దపు సమయంలో జర్మన్ దేశపు వారు క్రిస్మస్కు సంబంధించిన నక్షత్రం, యేసుక్రీస్తు బొమ్మ, దేవదూతలను తయారు చేసి అలంకరణగా వాడడం మొదలుపెట్టారు. ఈ అలంకరణ చాలా కాలం వరకు ప్రపంచానికి తెలియలేదు. అమెరికా దేశం వారు కూడా ఈ క్రిస్మస్ చెట్టును వాడడానికి చాలా సమయం పట్టింది.
1840 సమయంలో అమెరికా వారు క్రిస్మస్ చెట్టును ఒక అన్య సాంప్రదాయంగా భావించారు. అమెరికా దేశంలోని న్యూ ఇంగ్లాండ్ ప్రాంతంలో క్రిస్మస్ అలంకరణ ఆచరించడం నేరంగా భావించి జరిమానా విధించేవారు. 1846వ సంవత్సరంలో the illustrated London news అనే వార్తాపత్రిక క్రిస్మస్ చెట్టును ప్రపంచానికి పరిచయం చేసింది. రాజకుటుంబానికి చెందిన క్వీన్ విక్టోరియా మరియు యువరాజైన ఆల్బర్ట్ క్రిస్మస్ చెట్టు దగ్గర పిల్లలతో ఉన్నట్టు ఒక చిత్రం లండన్ వార్తాపత్రికలో ముద్ర వేశారు. అప్పుడు ప్రపంచమంతా ఒక ట్రెండ్ క్రియేట్ అయింది. మన కాలంలో పేరుగాంచిన వ్యక్తులు ఏ చిన్న పని చేసినా అది గొప్ప విషయంగా లోకం ఎలా భావిస్తుందో, అలాగే క్వీన్ విక్టోరియా గురించి వార్తాపత్రికల్లో వచ్చే విషయాలు అంతటా ప్రాచుర్యం అయ్యాయి. ఇప్పుడు క్రిస్మస్ చెట్టు చాలా ఫేమస్ అయిపోయింది. క్వీన్ విక్టోరియానే క్రిస్మస్ చెట్టును ఇష్టపడటంతో ఆ చెట్టు ఇప్పుడు అందరికీ నచ్చడం మొదలైంది. 1890వ సంవత్సరం నాటికి క్రిస్మస్ చెట్టు అమెరికా వారి జీవన విధానంలోనికి కూడా వచ్చింది. అది అమెరికా వారికి ఎంత నచ్చిందంటే, జర్మన్ వారు కేవలం 4 లేదా 5 అడుగులు గల క్రిస్మస్ చెట్టును మాత్రమే అలంకరించేవారు. కానీ అమెరికా వారు ఇంట్లో సీలింగ్ను తాకే అంత చెట్టును అలంకరించడం మొదలుపెట్టారు. క్రిస్మస్ అనగానే క్రిస్మస్ చెట్టును ఇంటిలో ఉంచడం అమెరికాకి సాంప్రదాయంగా మారింది. 212 అడుగులు గల పొడవైన క్రిస్మస్ చెట్టును అలంకరించిన ప్రపంచ రికార్డు కూడా అమెరికా వారిదే. అమెరికా దేశంలోకి క్రిస్మస్ చెట్టు రావడంతో అది చాలా ప్రచురణ పొందింది. ప్రతి దేశంలోని క్రైస్తవులు క్రిస్మస్ సమయంలో చెట్టును లైట్స్తో, నక్షత్రాలతో, యేసుక్రీస్తు బొమ్మలతో ఇలా రకరకాలుగా అలంకరించి ఆనందించేవారు. ఇది క్రిస్మస్ చెట్టు యొక్క అలంకరణ, కొవ్వొత్తులను గూర్చిన చరిత్ర. Jesus coming soon, so be prepared.